బిగ్ బాస్ సీజన్ 8 ఈ సెప్టెంబర్ 1న గ్రాండ్గా లాంచ్ అయింది. 14 మంది కంటెస్టెంట్స్తో మొదలైన ఈ సీజన్లో కూడా ఒక ఆర్జీవీ బ్యూటీ ఎంట్రీ ఇచ్చారు. ఆవిడెవరో కాదు, soniya akula. Corona virus, Asha encounter వంటి ఆర్జీవీ మూవీస్లో నటించింది ఆమె. మరి ఈ వీడియోలో యాక్ట్రెస్గా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న soniya akula గురించి కొన్ని ఎక్స్క్లూజివ్ డీటెయిల్స్ని చూసేద్దాం. సోనియా తెలంగాణలోని పెద్దపల్లి జిల్లా మందలి గ్రామానికి చెందిన అమ్మాయి. బీటెక్ కంప్యూటర్ సైన్స్లో తన స్టడీస్ని కంప్లీట్ చేసిన ఆమె సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూనే ఎల్ఎల్బి కూడా చదివినట్టు తెలుస్తోంది. ఇక సోనియా బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పాలి అంటే వ్యవసాయదార కుటుంబం నుంచి వచ్చారు. ఆమె తండ్రి పేరు చక్రపాణి, ఆయన వ్యవసాయం చేస్తుంటారు. తల్లి పేరు మల్లీశ్వరి. ఆమె ఇంట్లో బట్టలు అమ్మేవారని ఆమె ఒక వీడియోలో షేర్ చేసుకున్నట్టు తెలుస్తోంది. ఇక ఆమెకు ఇద్దరు బ్రదర్స్ కూడా ఉన్నారు. దీని కారణంగానేమో సోనియాకి కష్టం విలువ తెలుసు. అలాగే ఎదుటి వారికి సాయం చేయాలన్న గుణం ఉండేది. చిన్నప్పటి నుంచే ఆమె ఇతరులకి సహాయం చేయడానికి అలాగే సేవా కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆసక్తి చూపించేదని తెలుస్తోంది. అంతేకాదు, కరోనా టైంలో కూడా ఆమె పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నట్టు, అంతేకాకుండా తెలంగాణలో ఆశా ఫౌండేషన్ పేరిట ఒక సంస్థని, ఒక ఎన్జిఓని నడిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, సోనియా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండేదట. తన సేవకు సంబంధించిన ఫొటోస్ని, వీడియోస్ని షేర్ చేసుకునేదట. అలా కొంతమంది డైరెక్టర్స్ ఆమెను అప్రోచ్ అయినట్టుగా, సినీ ఆఫర్స్ వచ్చినట్టుగా తెలుస్తోంది. 2019లో మొదటిగా ఆమె జార్జ్ రెడ్డి మూవీలో జార్జ్ రెడ్డి సిస్టర్గా నటించినట్టు తెలుస్తోంది. తర్వాత 2020లో ఆర్జీవి కరోనా వైరస్ మూవీలో నటించింది. ఆ తర్వాత ఆశ ఎన్కౌంటర్ అనే మూవీలో నటించింది. ప్రస్తుతానికి ఆమె 3 సినిమాల్లో నటించినట్టుగా తెలుస్తోంది. మరి కెరీర్లో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న సోనియా ఆకులకి ఈ బిగ్ బాస్ ఎలా హెల్ప్ అవుతుందో మనం కూడా చూడాల్సిందే.